ఏపీలో అధికారం దక్కేదెవరికి? పోలింగ్ ముగిసిన తర్వాత ఫలితాలపైన మరింత ఉత్కంఠ పెరుగుతుంది. సీఎం జగన్ 2019లో గెలిచిన సీట్ల కంటే ఎక్కువ గెలుస్తామని ధీమాగా ఉన్నారు. TDP కూటమి నేతలు గెలుపుపైన ఆశతో ఉన్నారు. ఇక సర్వే సంస్థలు పోస్ట్ పోల్ సర్వేల పేరుతో ఓటర్ల పల్సు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాయి. ఎన్నికల ఓట్ల లెక్కింపు సమయంలో మొదలయ్యే ట్రెండ్స్ పైన ఇప్పటికే అంచనాలు మొదలయ్యాయి. ఏపీలో 2019 కంటే 2% పోలింగ్ పెరిగింది. పురుషుల కంటే మహిళలు ఎక్కువ సంఖ్యలో ఓట్లేశారు. అర్బన్ కంటే గ్రామీణ ప్రాంతంలో పోలింగ్ శాతం ఎక్కువగా నమోదైంది. దీంతో వైసీపీ గెలుపు తమదే అంటూ ధీమాగా ఉంది. TDP కూటమి నేతలు ప్రభుత్వం పైన అన్ని వర్గాల్లో వ్యతిరేకత ఉందని, తాము గెలవటం ఖాయమని విశ్వాసంతో కనిపిస్తున్నారు. హోరాహోరీ పోరులో పోస్టల్ బ్యాలెట్, హోమ్ కౌంటింగ్ ఓట్లపైన పార్టీలు ఆశలు పెట్టుకున్నాయి. ఎన్నికల్లో విధుల సిబ్బంది 4,44,218 మంది ఓటు వేయగా 85 ఏళ్లు పైబడిన వారు 13,700 మంది ఓట్లు వేశారు. దివ్యాంగులు 12,700 మంది ఉండగా ఇతర అత్యవసర సేవల్లోని వారు 27,100 మంది ఓట్లు వేశారు. వీరిలో ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయనేది లెక్కలు మొదలయ్యాయి. ప్రభుత్వంపైన ఉద్యోగ వర్గాలు ఆగ్రహంతో ఉన్నాయని, మెజార్టీ ఓట్లు తమకే పడతాయని TDP నేతలు అంచనా వేస్తున్నారు. అదేవిధంగా దివ్యాంగుల విషయంలోనూ రెండు పార్టీలు నమ్మకం పెట్టుకున్నాయి. జూన్ 4న కౌంటింగ్ ప్రారంభమైన తర్వాత తొలుత పోస్టల్ బ్యాలెట్ ద్వారా వచ్చిన ఓట్లను లెక్కిస్తారు. దీనికి కొనసాగింపుగా హోమ్ కౌంటింగ్ ఓట్ల లెక్కింపు జరుగుతుంది. దీంతో ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం మేరకు ఒక పార్టీకి తొలి అరగంట ట్రెండ్స్ కౌంటింగ్లో అనుకూలంగా ఉండటం ఖాయంగా కనిపిస్తుంది. పోస్టల్ బ్యాలెట్ పూర్తయిన తర్వాత ఈవీఎం కౌంటింగ్ మొదలవుతుంది. అప్పటి నుంచి 15 నుంచి 20 నిమిషాల్లో తొలి రౌండ్ ఫలితాలు బయటకు వస్తాయి. అప్పటి నుంచి అసలు ఓట్ల కౌంటింగ్ లెక్కలు, ట్రెండ్స్, పార్టీల లీడ్స్ కొనసాగుతాయి. ఉదయం 10 గంటల నుంచి 10:30 గంటల మధ్యలో ఏ పార్టీకి అనుకూల ఫలితాలు వస్తాయనేది దాదాపు స్పష్టత వచ్చే అవకాశం ఉంది.